హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ ఉలిశెట్టి, రాయుడు గారి తాలూకా మూవీ హీరో కమ్ రైటర్. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ముందుగా రాయుడు గారు తాలూకా గ్రూప్ని క్రియేట్ చేసి నాకింత సపోర్ట్ చేసినటువంటి, దీన్ని ప్రారంభించినటువంటి వైజాగ్లో ఉన్నటువంటి ఆరుపాక శ్రీనివాస్ అన్నకి మనస్ఫూర్తిగా శిరసు వంచి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సోషల్ మీడియాలో ఉన్నటువంటి మన మిత్రులు, సోదరి సోదరిమణులందరూ కూడా కలిసికట్టుగా వచ్చి మన సాంగ్ తీసుకుని సపోర్ట్ చేస్తున్నారంటే ఆ క్రెడిట్ అంతా కూడా శ్రీనివాస్ అన్నకి దక్కుతుంది. అదేవిధంగా నిజంగా చెప్పాలంటే ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో నేను పర్సనల్గా ఎవరికి కూడా తెలియదు. ఒక సోషల్ మీడియా వ్యక్తిని, నేను సోషల్ మీడియాలో నుంచి వచ్చి సినిమా తీసాను, ఒక హీరోగా ఒక రైటర్గానే మంచి ఉద్దేశంతో, సపోర్ట్ చేయని ఉద్దేశంతో, ఒక తలంపుతోటి మన శ్రీనివాస్ అన్నయ్య ప్రారంభించినటువంటి ఈ గ్రూప్కి మన సోదరి సోదరులందరూ కూడా ఎంతో ప్రేమతో నన్ను ఆదరిస్తున్నారు. మనస్ఫూర్తిగా అందరికీ మనస్ఫూర్తిగా నేను పాదబంధనలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో సుబ్బు తమ్ముడు ఒకరు, తర్వాత మన ధనమ్మ చెల్లి ఒకరు. నిజంగా రియల్లీ గ్రేట్ తల్లి. ధనమ్మ చెల్లి అయితే నిజంగా ఎంతోమందికి తను వీడియోని పంపించి దగ్గరుండి తన సపోర్ట్ చేస్తూ, సపోర్ట్ చేయించుకుంటూ మన సినిమాకి సపోర్ట్ చేయని ఒక మంచి ఉద్దేశంతో ఎంతో ప్రేమనురాగాలు చూపిస్తూ ఎంతో సపోర్ట్ చేస్తుంది. మనస్ఫూర్తిగా నాకంటే చిన్నదాని ఉంటావు తల్లి, మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు తల్లి, నా శుభాశీస్సులు. అదేవిధంగా సుబ్బు తమ్ముడు, నువ్వు ఏదో విధంగా తపన పడుతూనే ఉన్నావు. మా సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఈ స్టేటస్ కానీ స్టోరీ కానీ ఏదో ఒక విధంగా ముందు పంపించాలన్న ఆలోచనతోటి ఉన్నావు. హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఆ భగవంతుని ఆశీర్వాదంతో పాటు మీ అందరి సపోర్టు నాకు చాలా చాలా అద్భుతంగా ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఇందాక శ్రీనివాస్ అన్నయ్య ఎక్కడో ఒక వాయిస్లో ఒక మాట చెప్పడం జరిగింది. మన శ్రీనివాస్ అన్నయ్య ఒక ఫైవ్ థౌజండ్ ఎవరికో బహుమతి ఇస్తా అన్నారు, కానీ అలా కాకుండా ఆకర్షితమైన ప్రైజులు కూడా ఉంటాయి అన్నట్టుగా అన్నయ్య అన్నారు. అన్నయ్య మాట కొద్ది నేను చెప్తున్నాను, ఒక పది మందికి అయితే ఆకర్షణ గిఫ్ట్లు ఏదో ఇద్దాం. ఎందుకంటే నేను అది ప్రైజ్ అయితే నేను చెప్పాను, బెస్ట్ ప్రైజ్ అనేది ఫైవ్ థౌజండ్ క్యాష్, అందులో అయితే ఏ మార్పు లేదు. ఒక పది మందికి అంటే ఒక బెస్ట్ ఒక్కరే కాకుండా ఇంకొక పది మందికి చిన్న అదృష్టాన్ని పరీక్షించడం, అది చిన్నదైనా కావచ్చు కానీ అది ఒక ఒక గిఫ్ట్ కింద ఉంటుంది. ఇంకొక పది మంది దాన్ని యాడ్ చేసి అంటే పదకొండు మంది గిఫ్ట్లు ఉంటాయి. పది మందికి అయితే నేను చెప్పినటువంటి ఈ ఈ చిన్న గిఫ్ట్ అయితే ఏదైతే ఉంటుంది, ఒక నెంబర్ వన్ ఎవరైతే వస్తారో వాళ్ళకి కంపల్సరీగా ఫైవ్ థౌజండ్ క్యాష్ చూపిస్తుంది. ఇది కూడా ఏంటంటే మేము ఏదో ఎవరికో ఇచ్చేద్దామని ఆలోచన లేదు. ఒక వీడియో పెట్టి ఆ ఐడీలు అన్నీ క్రియేట్ చేసి వచ్చినటువంటి ఐడీస్ ఏదైతే నాకు సపోర్ట్ చేసిన ఐడీస్ ఉన్నాయో అవి మనందరి సమక్షంలో అయినట్టు ఒక వీడియో రూపంలోనే బయటకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నేను మిగతా వాళ్ళ పేర్లు చెప్పలేదని దయచేసి ఎవరు అనుకోవద్దండి. మన సోషల్ మీడియా మిత్రులందరూ కూడా నాకు ఎవరైతే ట్యాగ్ చేస్తారో నా దగ్గర ఐడీలో నేను చూసుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అతి త్వరలో మనం అందరం కూడా ఒకే వేదికపై విశాఖపట్నంలో కలవబోతున్నాం. అక్కడ ప్రత్యక్షంగా మీరు మా మూవీ యూనిట్కి ఆశీర్వాదం ఇద్దరు కానీ తప్పకుండా మిమ్మల్ని కలవటానికి నేను వెయిట్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది మీ అందరినీ ఒక చోటకి కలిసి ఒక ముందుకు వెళ్ళటానికి. చాలా చాలా thank you అందరికీనండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ thank you. జై శ్రీరామ్.